రైల్వే ఆధునీకరణలో భాగంగా రాష్ట్రానికి 9 కోట్ల రూపాయల కేంద్రం కేటాయించిందని గుంటూరు డివిజన్ రైల్వే అధికారి రామకృష్ణ తెలియజేశారు. గుంటూరు గుంతకల్లు, గుంటూరు నంద్యాల డబ్బింగ్ లైన్లతో పాటు పలు ప్రాజెక్టులు ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా జాతికి అంకితం చేశారు.
గుంటూరు రైల్వే స్టేషన్లో జరిగిన ఈ కార్యక్రమంలో డిఆర్ఎం రామకృష్ణ, భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొన్నారు. గుంటూరు పశ్చిమ సైడ్ కోచ్ రెస్టారెంట్ను అందుబాటులోకి తీసుకొచ్చామని రామకృష్ణ తెలిపారు. స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించడానికి ఒక స్టేషన్ ఒక ఉత్పత్తి పథకానికి మోదీ శ్రీకారం చుట్టారని, వాటిని ప్రజలంతా ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేశారు.
చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ మీద ప్రాధాన్యత ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయము. ఈ భాగంగా మన డివిజన్లో, మన ఏపీలో, మన రాష్ట్రంలో, మన నేషన్లో కూడా వివిధ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ చాలా జరుగుతున్నాయి. అందులో అమృత్ భారత్ స్టేషన్ రీడెవలప్మెంట్ స్కీమ్ అనేది చాలా విశేషకరమైన ప్రాజెక్టు. దీనికి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్కి 3,000 కోట్లు పైగా కేటాయించారు. అండ్ దాదాపుగా అన్ని కాంట్రాక్ట్స్ అవార్డ్ అయిపోయినాయి. ఈ అమృత్ భారత్ స్టేషన్ అనేది ఏంటంటే ఇది సాఫ్ట్ అప్గ్రేడ్, అంటే స్టేషన్ని కూలగొట్టి కొత్తగా చేయడం అని కాదు, ఉన్న స్టేషన్ని దాన్ని మాడిఫై చేస్తూ, ఎక్కడైతే మాడిఫికేషన్ చేయాలో అది చేస్తూ ఒక చక్కని అంబియన్స్ క్రియేట్ చేసే ఈ పథకము, ఈ స్కీము. సో అన్ని చోట్ల మన గుంటూరు డివిజన్లో అయితే 16 స్టేషన్స్ ఉన్నాయి. వీటిని అభివృద్ధి చేయాలి. సో దాదాపుగా కాంట్రాక్ట్స్ అన్నీ అవార్డ్ అయి ఉన్నాయి కాబట్టి మేము జూన్ జూలై ఆ టైంకి మేము ఆ పనులన్నీ పూర్తి చేస్తామని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రజలకు కూడా ఒకలాంటి కొత్త అనుభూతి వస్తుందని చాలా నమ్ముతున్నాను. రెండవది ఏంటంటే మన గుంటూరు డివిజన్లో చాలా డబ్లింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు గుంటూరు టు నంద్యాల, గుంటూరు టు నంద్యాల మన గుంటూరు డివిజన్ జ్యూరిడిక్షన్ ఏదైతే ఉందో అందులో 260 kilometers, out of 260 kilometers 200 kilometers already doubling అయిపోయినాయి, పనులు అయిపోయినాయి. అంటే ఏంటి, గుంటూరు టు గిద్దలూరు 200 కిలోమీటర్స్ ఒక సీమ్లెస్ డబుల్ లైన్ ట్రావెల్ సౌకర్యాన్ని అందజేసాము. ఇంకా మిగతా 60 కిలోమీటర్స్ రాను రాను సంవత్సరాల్లో పూర్తవుతుంది. ఇది చాలా విశేషకరమైన ఈ సమాచారము. ఇంకోటి గుంటూరు టు బీబీ నగర్ ఆ డబ్లింగ్ కార్యక్రమం కూడా ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది. ఇది ఈ సంవత్సరంలోనే టెండర్ అవార్డు చేసి కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ అనే విభాగం వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. Then మూడవది ఏంటంటే ఇది one station one product OSOP stalls ఏదైతే ఉందో అది చక్కని స్కీమ్, అందరూ వినియోగించుకోవాలి అని నేను ప్రార్థిస్తున్నాను. ప్రైమ్ మినిస్టర్ గారి విశ్వకర్మాస్ని వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యి ఈ OSOP stalls ఇలాగా ఉపయోగించవచ్చు.